Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
YSR Congress party ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు నడింపల్లెలో పదిహేడవ వార్డులో చరితమ్మ నాయకత్వంలో విస్తృతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించింది. ఈ వార్డు అంతా కూడా దాదాపుగా నైంటీ పర్సెంట్ పేదవారితోనూ మధ్యతరగతి కుటుంబీకులతోనూ ఉంది. పేదరికమే ఎక్కువ ఉందని చెప్పొచ్చు. ఇంకా దాంట్లో కూడా అది కూడా ఎక్కువ శాతం ముస్లిమ్స్, దూదేకుల కులస్తులు ఉన్నారు ఇక్కడ. ఆల్మోస్ట్ పేదరికం కూడా ఎక్కువ ఉంది. గత ప్రభుత్వాలలో వీరికి వీరి పిల్లలకు ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి సహాయము అందలే. వారి కష్టం చేసి ఆ కష్టంతో జీవించడమే తప్ప ప్రభుత్వం నుంచి వేన్నీళ్లకు చన్నీళ్ళు అన్నట్టు, చన్నీళ్లకు వేన్నీళ్ళు అన్నట్టు కొంత సపోర్ట్ అయితే లేదు. అందుకే వాళ్ళ పిల్లల విద్య విషయంలోనూ వాళ్ళు వెనకబడిపోయినారు. వాళ్ళ ఆరోగ్యాన్ని, వాళ్ళ ఆయుష్ను సంరక్షించుకునే విషయంలో కూడా లక్షలు పెట్టి ఆరోగ్యం చూపించుకునే పరిస్థితి అప్పుడు లేదు. వారి ఆర్థిక స్వావలంబనకైతే జీరో, ఎటువంటి ప్రోత్సాహం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజలకు, మధ్యతరగతి కుటుంబీకులకు, బడుగు బలహీన వర్గాల వారికి ఇది స్వర్ణయుగం అని చెప్పచ్చు. చరిత్రలో బంగారు అక్షరాలతో లిఖించాల్సినటువంటి రోజులు ఇవి. ఎందుకు ఇంత పెద్ద మాట పడుతున్నాడు రాచమల్లు? చరిత్రలో జగనన్న ప్రభుత్వాన్ని బంగారు అక్షరాలతో ఒక పేజీలో శాశ్వతంగా లిఖించబడతాయని చెప్పి ఇంత పెద్ద మాట ఎందుకు మాట్లాడుతున్నాడు? చిన్న మాట ఏం కాదు అది. ఆ అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టే నేను మాట్లాడుతూ ఉన్నా. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి విషయం, ఏ కుటుంబంలో కూడా, నేను ఇది గట్టిగా చెప్తా ఉన్నా, గట్టిగా నేను చూసిన తర్వాతనే మాట్లాడుతానా. క్షేత్రస్థాయిలో ఉండే మనిషిని నేను. నేను ఎక్కడో విశాఖపట్నంలోనూ హైదరాబాద్లోనూ భాగ్యనగరాల్లో ఉండే మనిషిని కాదు. అట్టడుగున బలహీన వర్గాలతో కలిసి జీవనం కొనసాగించే పేదరిక జీవితాన్ని అద్భుతంగా అనుభవించిన వాడిని, పస్తులతో ఆకలితో పెరిగిన వాడిని, కారం తిని బతికిన వాడిని నేను. ఇప్పుడు కూడా నేను ఆ మనుషులతోనే ఉండా మమైకమై. అందుకే గట్టిగా గమనించిన తర్వాత చెప్తా ఉన్నా ఒక విషయాన్ని. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పేదవాడు కూడా స్థానికంగా ఉండబడినటువంటి అగ్రవర్ణాల దగ్గరికి కానీ రాజకీయ నాయకుల దగ్గరికి కానీ వచ్చి నా బిడ్డకు బాగలేదు రెండు వేలు మూడు వేలు అని అడిగే వాళ్ళు లేరు.
నేను ఆసుపత్రికి పోవాలా ఒక ఐదు వేలు అనేవాళ్ళు లేరు. బువ్వకు లేదు ఇన్ని బియ్యం పెట్టు అనేవాళ్ళు లేరు. నా పిల్లోని చదివించుకోవాలా, ఫీజు కట్టాలా, డబ్బు లేని అడిగే వాళ్ళు లేరు. ఇది కేవలం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన బలమైనటువంటి మార్పు. ఈ మార్పును యావత్ ఆంధ్రదేశము గమనించింది, అంగీకరించింది, ఒక్క తెలుగుదేశం పార్టీ తప్ప. అది కూడా అంతర్గతంగా అంగీకరించినారు వాళ్ళు, బహిరంగంగా ఒప్పుకోలేకున్నారు. అంతర్గతంగా అంగీకరించినారు కాబట్టే సంక్షేమ పథకాలను విమర్శించలేకున్నారు. బహిరంగంగా అభినందనలు చెప్పలేదు కాబట్టి బాధపడతారని అర్థం. వీళ్ళు తప్ప యావత్ రాష్ట్రం అంతా కూడా అంగీకరించింది. చదువుకే చదువునే తీసుకున్నాం. ఇంతకుముందు ధనవంతులైన పిల్లలు మాత్రమే కాన్వెంట్లో పోయేవాళ్ళు, మంచి యూనిఫామ్ వేసుకునేవాళ్ళు, బూట్లు వేసుకునేవాళ్ళు, ముద్దు ముద్దుగా ఇంగ్లీష్ మాట్లాడేవాళ్ళు. బడుగు బలహీన వర్గాల పిల్లలు ఆ పిల్లల దుస్తుల తిక్కును, ఆ పిల్లలు వేసుకునే బూట్ల తిక్కును, లేకుంటే వాళ్ళు పోయే కాన్వెంట్ స్కూల్ వైపును, వాళ్ళు మాట్లాడే ఇంగ్లీష్ వైపు చూసేవాళ్ళు. మేము ఇటువంటి స్కూల్కి పోవాలా, ఇట్లా యూనిఫామ్ వేసుకోవాలా, ఇట్లా బూట్లు వేసుకోవాలనే కోరిక పేదరికం ఉండే పిల్లలకు ఉండేది. మేము కూడా అటువంటి జీవితంలో వచ్చినాం కాబట్టి ప్రాక్టికల్గా మేము కూడా అది అనుభవించిన వాళ్ళమే ఆనాడు. కానీ ఈనాడు ఆ పరిస్థితి లేదు. అంబానీ కొడుకైనా ఆటో డ్రైవర్ అన్న కొడుకైనా ఒకే స్టైల్ యూనిఫామ్, ఒకే స్టైల్ స్కూల్, ఒకే స్టైల్ చదువు, అదే ఇంగ్లీష్, అదే నాలెడ్జ్, అదే ఉత్తీర్ణత, ఎదుగుదల. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విద్యా విధానంలో తీసుకొచ్చిన విప్లవాత్మకమైనటువంటి మార్పు, సమూలమైనటువంటి మార్పు. మీరే గమనించండి, ఆనాటి పాఠశాలలో పశువుల పాకలు, ఈనాటి పాఠశాలలో విద్యాలయాలు. విద్యాలయాలకు మహద్దశ పట్టింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. పూర్తిగా నాడు నేడు మన బడి కింద వేల కోట్ల రూపాయలు వెచ్చించి వేల పాఠశాలల యొక్క రూపురేఖలను మార్చేసినాడు. మరి వాష్రూమ్స్ కానీ, కిచెన్ రూమ్ కానీ, కూర్చుండే తరగతి గదులు కానీ, కూర్చుండే లోపల నేల మీద కూర్చోకుండా మంచి బల్లలు కానీ, బ్లాక్ బోర్డు కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ, ట్యాబులు కానీ, డిజిటల్ ఎడ్యుకేషన్ కానీ, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం కానీ, యూనిఫామ్, బూట్లు, బ్యాగు, పుస్తకాలు, మంచి తిండి, రాగి జావా, పోషక విలువలు కలిగిన చిరుతిండి, కంటి పరీక్షలు, పరీక్షలకు సర్జరీ, ఇవన్నీ జగనన్న ప్రభుత్వంలో జరిగిన మార్పులు. ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గానికే నాడు నేడు మన బడి కింద ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలలకే మొదటి రెండు విడతలే ఇంకా ఉంది. ఈ రెండు విడతలకే యాభై ఆరు కోట్లు ఇచ్చినాడు.
మొదటి రెండు విడతలు కలిపి యాభై ఆరు కోట్ల రూపాయలతో ప్రభుత్వ పాఠశాలల యొక్క రూపురేఖలు మార్చేసినాడు. విద్యా విధానంలో మార్పు తీసుకురావడం వల్ల పిల్లల యొక్క భవిష్యత్తు యొక్క రేఖలనే మార్చినాడు. బిడ్డలను మనంగన్యాం, వారి భవిష్యత్తును వారి మేనమామ జగన్మోహన్ రెడ్డి గారు రాస్తున్నారు. ఇది సత్యం కాదా అని అడుగుతా ఉన్నా. ఇంతటితో ఆగలే ఆయన. పేదరికంలో ఉండే మేము వాడిని బడికి పంప పంపలేము, పనికి పంపితే వాడు నెలకు పదహైదు వందలు రెండు వేలు సంపాదిస్తాడు అని చెప్పి పనికి పంపితే, పనికి పంపొద్దు బడికి పంపు, వాడు సంపాదించే డబ్బు నేను ఇస్తానని చెప్పి అమ్మ ఒడిలో పదహైదు వేలు వేస్తున్నాడే, అదే అమ్మ ఒడి. ఇది విద్యా విధానంలో మార్పు జరిగింది కాబట్టి నిరక్షరాస్యత పూర్తిగా పోతుంది, అక్షరాస్యత తొంభై ఏడు శాతానికి వస్తూ ఉంది. కేరళ రాష్ట్రాన్ని మించి కూడా ఒకనాటికి రాష్ట్ర విద్యా విధానంలో అగ్రపీఠంలో ఉంటుంది. అగ్ర తాంబూలం అందుకోవడంలో ఆశ్చర్యం లేదు. ఏ రాష్ట్రమైతే విద్యా విధానంలో గొప్పగా ప్రగతిని సాధిస్తుందో ఆ రాష్ట్రం ఆర్థికంగా నాగరికతంగా ముందంజలో ఉంటుంది. ప్రపంచ దేశాలలో పోటీ పడగలిగిన స్థాయికి ఆ రాష్ట్రం పోగలుగుతుంది. మరొక ఇరవై సంవత్సరాల కాలంలో ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు వేసిన చిన్న విత్తనం మరొక ఇరవై సంవత్సరాల కాలం గడిస్తే ఈ విద్యా విధానం వలన ఈ రాష్ట్రంలో పిల్లలు అత్యద్భుతమైనటువంటి విజయాలను సాధించి ఈ రాష్ట్రానికి ఆర్థికపరమైనటువంటి గొప్ప ఫలితాలను అందించి ఈ దేశానికి అగ్రగామిగా ఈ రాష్ట్రం విద్యలో నిలబడుతుందనడంలో సందేహం లేదు. అందుకే ప్రతి తల్లికి చెప్తా ఉన్నా, ప్రతి తండ్రికి చెప్తా ఉన్నా, మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డికి మీరు ఓటు వేయండి తల్లులారా. ఇది నా మనస్ఫూర్తిగా నేను అప్పీల్ చేస్తా ఉన్నా. నేను కేవలం ఆషామాషి వ్యవహారం కాదు ఇది. ఓటంటే ఏదో ఎన్నికలకు ఎలక్షన్లకు నాయకులు వచ్చి నమస్కారం పెట్టి ఒక వెయ్యి రూపాయలు లెక్కిచ్చి ఇది కాదమ్మా. మీ భవిష్యత్తుకు మీరు ఇచ్చే తీర్పు ఇది, మీ బిడ్డల భవిష్యత్తుకు మీరు ఇచ్చే తీర్పు ఇది. ఏ ప్రభుత్వం మంచి చేస్తుందో, ఏ ముఖ్యమంత్రి మేలు చేస్తాడో, ఏ ప్రభుత్వం మీ భవిష్యత్తు కోసం మంచిగా ఆలోచిస్తుందో, ఇచ్చిన మాటకు నిలబడి వాగ్దానాన్ని ఏ ముఖ్యమంత్రి నెరవేరుస్తాడో, మీ ఆర్థిక స్వాతంత్రానికి స్వావలంబనకు ఏ ముఖ్యమంత్రి గట్టిగా పాలన అందిస్తాడో అట్టి ముఖ్యమంత్రికి మీరు ఓటేయాలి తప్ప అబద్ధాలు చెప్పే వాళ్లకు, మోసాలు చేసే వాళ్లకు, మాట చెప్పి మాట తప్పే వాళ్లకు, మిమ్మల్ని ఓటర్స్గా మాత్రమే భావించి మనుషులుగా చూడకుండా ఉండే రాజకీయ పార్టీలకు మీరు ఓటు వేయకూడదు. అట్లా ఓటు వేస్తే నష్టం జరుగుతుందని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ కోణంలో నేను అభ్యర్థించేది ఒకటే మిమ్మల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈ రాష్ట్రానికి కానీ ఈ నియోజకవర్గంలో ఉండే ప్రజలకు మేలు చేసి ఉంటే, పేదరికంలో ఉండే ప్రతి గడప గడపను మా జెండా స్పర్శించి ఉంటే, మీ పేదరికాన్ని ఆలింగనం చేసుకొని ఆర్థికంగా మీకు భరోసాను కలిగించింటే పొదుపు సంఘాల మహిళల యొక్క రుణాలను పూర్తిగా జగన్మోహన్ రెడ్డి చెల్లించిన మాట నిజమైతే, మీ వడ్డీలు కూడా ఆయనే చెల్లించిన మాట అయితే, ఒక్క ఈ నియోజకవర్గంలోనే రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చినాడు. యాభై వేల మంది పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు ఈ నియోజకవర్గంలో నూట అరవై కోట్ల రూపాయలు అసలు కట్టినాడు, నలభై కోట్ల రూపాయలు వడ్డీ కట్టినాడు. ఇచ్చిన మాటకు కట్టుబడి పెన్షన్ మూడు వేల రూపాయలు పెన్షన్ చేసి ఏ బడి దగ్గరనో గుడి దగ్గరనో పెన్షన్ తీసుకుంటే గంటలు గంటలు కాయలు కాసి పొద్దున ఏడు గంటలకు పోతే మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉండి చిట్ట చివరకు నీళ్లు లేక, ఆహారం లేక, బాత్రూమ్ లేక, పైన షామియానా లేక, ఏ బల్లోనో గుళ్ళోనో కాయలు ఉండి ఏలు గుర్తులు పడలేదని చెప్పి రేపు రాపో మాపు రాపో అన్నారు. ఈరోజు ఆ పరిస్థితి లేదవ్వా తాత. తెల్లవారకముందే, సూర్యుడు రాకముందే మీ మనవడు మీ ఇంటికి వస్తున్నాడు, మనవరా ఇంటికి వస్తుంది, తలుపు తట్టి అవ్వా అవ్వా అని తలుపు తట్టి మీరు పనుకున్న మంచం దగ్గరకు వచ్చి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిపోతున్నారు. అది కూడా అరవై ఐదేళ్లకు తీసుకునే పెన్షన్ జగనన్న వచ్చిన తర్వాత అరవై ఏళ్ళకే చేసినాడు, ఐదేళ్లు తగ్గించి. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇచ్చినాడు, ఒకటో తారీఖే ఇచ్చినాడు, ఇంటి వద్దకే పంపించినాడు, పెంచుతూ పోతానని చెప్పి పెంచుతూ పోయినాడు. ఈ సత్యాన్ని గ్రహించమని గమనించమని కోరుతా ఉన్నాను నేను. నలభై ఐదు సంవత్సరాలకు పెన్షన్ ఇచ్చినాడు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. చేనేతలకు మగ్గం నేస్తే ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చినాడు. ఒక్కటేమిటి, ఇల్లు లేని నిరుపేదలకు ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. ఈరోజు సాయంకాలం ఐదు గంటలకు అనిబిసెంట్ మున్సిపల్ హై స్కూల్లో ఇళ్ల పట్టాలు ఏదైతే ఇచ్చినామో ఆ ఇచ్చిన అక్క చెల్లెమ్మల పేరుతో రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంటేషన్ ఇస్తున్నాం. ఈరోజు గౌరవ ఎంపీ గారు వస్తున్నారు, అవినాష్ రెడ్డి గారు. వారి చేతుల మీదుగా అనిబిసెంట్ మున్సిపల్ హై స్కూల్లో ఈ ఒక్కరోజే పదమూడు వేల మందికి ఇస్తున్నాం రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్. డీగేటి పట్టాలు కాదు అక్కలారా చెల్లెల్లారా, డీగేటి పట్టాలు కాదు. మనం స్థలం కొంటే, ఇండ్లు కొంటే, సబ్ రిజిస్టర్ ఆఫీస్కు పోయి రిజిస్టర్ చేయించుకుంటే ఎటువంటి పత్రాలు మనకు వస్తాయో, అమ్ముకుంటే స్వేచ్ఛ అధికారం మీకు ఎట్లుంటుందో, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అమ్ముతానట్టు మీరు కొన్నట్టు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చేసి ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు రిజిస్ట్రేషన్ ఖర్చులు కూడా రాష్ట్ర ప్రభుత్వమే పెట్టుకొని పత్రాలు మీకు స్టాంపుల మీద రిజిస్టర్ చేసి మీకు ఇస్తూ అమ్ముకుండే స్వేచ్ఛను అధికారాన్ని మీకు ఇస్తున్నారు. ఈరోజు ఆ పత్రాలు తీసుకొని బ్యాంకుకి పోతే మీ స్థలం మీద మీకు లోన్ ఇస్తారు. లక్ష ఎనభై వేల రూపాయలు డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టించే సౌకర్యాన్ని మీకు కల్పించినాడు. ఈ రోజు కాకపోతే మరొక ఆరు నెలలకైనా సంవత్సరానికైనా అన్ని ఇల్లు పూర్తి చేసి ఇచ్చే బాధ్యత నాదే. ఇళ్ల విషయంలో మేము మాట నిలుపుకున్నాం. వ్యక్తిగతమైన స్థలాన్ని మీకు ఇస్తామని చెప్పినాం, ఇచ్చినాం. రెండు సెంట్లు అని చెప్పినాం, అడ్డ రోడ్డుతో ఒకటిన్నర సెంటు ఇచ్చినాం. లక్ష ఎనభై వేల రూపాయలు డబ్బులు ఇచ్చినాం, ఇల్లు కట్టించే బాధ్యత తీసుకున్నాం. డీగేటి పట్టా కాకుండా రిజిస్టర్ చేసినాం, మీ చేతిలో కాగితాన్ని అమ్ముకునే అవకాశాన్ని, స్వేచ్ఛను, స్వతంత్రం మీకు ఇచ్చినాం. ఒక్క మాటలో చెప్పాలంటే మీకంటూ ఒక చిరునామా ఇచ్చినాం, ఒక ఆస్తిని ఇచ్చినాం.
ఇక మాలో లోపం ఏదైనా ఉందంటే ఆ ఇల్లును నిర్మించే విషయంలో కాస్త ఆలస్యం అవుతా ఉంది. దాని కారణాలు ఇరవై నాలుగు వేల మందికి నిర్మించాలి కాబట్టి అంత మెటీరియల్ కావాలా, అంతమంది మేస్త్రీలు కావాలా, బేల్దారులు కావాలా, పని జరగాల, కొంత కాంట్రాక్టర్ల లోపం ఉంటుంది. ఈ కారణాల చేత కాస్త ఆలస్యమైంది. ఆ ఆలస్యానికి క్షమించమని కోరుతా ఉన్నా. మీరు కట్టిన ప్రతి రూపాయికైనా, ప్రతి విషయానికైనా మీకు ఇల్లు నిర్మించి ఇచ్చే బాధ్యత మీ బిడ్డ రాచమల్లుదే. ఎన్నికలు ముగిసిన తర్వాత అయినా మరొక ఆరు నెలల కాలానికి మొత్తం మీకు ఎవరికైతే ఇళ్ల పట్టాలు రిజిస్టర్ చేయించినామో వాళ్ళందరి ఇల్లు నిర్మించి మీకు ఇచ్చే బాధ్యత నాదే, నాదే, నాదే. నన్ను విశ్వసించండి అని చెప్పి మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది కాకుండా ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించి ప్రధానమైన సమస్య త్రాగునీరు. మిమ్మల్ని పట్టి పీడిస్తా అనే సమస్య త్రాగునీరు. పదహైదు సంవత్సరాలుగా తాగడానికి నీళ్లు లేక అర్ధరాత్రి రెండు గంటలకు మూడు గంటలకు బిందెలతో రోడ్డు మీదకి వస్తే ఒక బిందె రెండు బిందెలు పట్టుకొని తెల్లవారులు మేలుకొని కొట్టాడుకునే పరిస్థితి. ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పటికీ గుక్కెడు నీళ్లు ఇయ్యలేని ఈ తెలుగుదేశం పార్టీ ఈరోజు ఓటు అడగడానికి నైతిక హక్కు లేదని చెప్పి నేను భావిస్తా ఉన్నా. మీకు ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో మా పార్టీ అధికారంలోకి వస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు పూర్తయ్యే నాటికి నేను మైలవరం నుంచి నీళ్లు తెప్పించి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీళ్లు అందిస్తాను, నీళ్లు అందించలేకపోతే ఇరవై నాలుగులో పోటీ చేయను అని చెప్పి మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు శ్రీశైలం డ్యాము నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ప్రొద్దుటూరు పట్టణానికి నీళ్లను తీసుకురాగలిగినాం. శుద్ధి చేసిన వాటర్ను మీ ఇళ్లకు మంచినీటి కుళాయిల ద్వారా అందించగలిగినాం. అంటే ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలను పట్టి పీడిస్తా ఉన్న సమస్య త్రాగునీటి సమస్య. దీన్ని పరిష్కరించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, మీ నియోజకవర్గ శాసనసభ సభ్యుడు రాచమల్లు, నాకు సంబంధించిన నా చెల్లెళ్ళు, నా సోదరులు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇక శాశ్వతంగా ప్రొద్దుటూరు పట్టణానికి త్రాగునీటి సమస్యను పరిష్కరించినామని చెప్తాను. ఎందుకంటే శ్రీశైలం డ్యాములో నీళ్లు ఉన్నంత వరకు ప్రొద్దుటూరు పట్టణ ప్రజల గొంతు తడుస్తానే ఉంటుంది. డ్యాము ఎండిపోయినప్పుడు, శ్రీశైలం డ్యాము ఎండిపోతేనే ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నీటి ఎద్దడి వస్తుంది. డ్యాము ఎండేది లేదు, ప్రొద్దుటూరు పట్టణానికి నీటి సమస్య వచ్చేది లేదు. ఆరోగ్యశ్రీ కార్డు ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినారు గతంలో. ఆరోగ్యశ్రీని పుట్టించినదే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, మా రాజశేఖర రెడ్డి గారు, మన రాజశేఖర రెడ్డి గారు, జగనన్నను జగనన్న తండ్రి గారు ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తే ఈరోజు జగనన్న వచ్చిన తర్వాత ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు మీకు ఇచ్చినాడు. ఒక కుటుంబానికి సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులకు, రెండు వందల యాభై రెండు కార్పొరేట్ హాస్పిటళ్లకు, నాలుగు రాష్ట్రాలు మద్రాస్, బెంగళూరు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఈ నాలుగు రాష్ట్రాలలో రెండు వందల యాభై రెండు పెద్ద హాస్పిటల్లో మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులకు నీ కుటుంబ సభ్యులకు సంవత్సరానికి ఒక్కసారి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యానికి ఖర్చు చేసుకునే కార్డు మీకు ఇచ్చినాడు జగనన్న.
మీ పిల్లల విద్యా విధానంలో ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొచ్చినాడు. విద్యా విధానంలో హాస్టల్ ఫీజులు కూడా ఆయన చెల్లించినాడు. పుట్టిన నర్సరీ దగ్గర నుంచి ఎంబీఏ, డిగ్రీ, గ్రాడ్యుయేషన్ అయిపోయేంత వరకు, మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ అయిపోయేంత వరకు ప్రతి రూపాయి జగనన్న ప్రభుత్వమే చెల్లిస్తా ఉంది. మీరు చేసిన రుణాలు ఆయనే చెల్లించినాడు. ఆర్థిక స్వావలంబనకు ఉపయోగపడినాడు. మీ పేదరికానికి చన్నీళ్లు వెన్నీళ్లుగా ఉండేదానికోసం అనేక రకాల సంక్షేమ పథకాలతో సంవత్సరానికి మినిమం అంటే లక్ష రూపాయలు మీకు ఇచ్చి ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు అందించగలిగినాడు. చిరు వ్యాపారస్తులకు పదివేలు ఇచ్చినాడు. దళితులకు ఉచిత కరెంట్ ఇచ్చినాడు. నాయి బ్రాహ్మణులకు మంగళ షాపుల కరెంటు ఉచితం ఇచ్చినాడు. రజక సోదరులకు పదివేలు ఇచ్చినాడు. చిన్న చిన్న లాయర్లకు డబ్బులు ఇచ్చినాడు. రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసినాడు. వ్యవసాయానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించినాడు. అంతెందుకు, నిష్పక్షపాతంగా, నిజాయితీగా, దళారి వ్యవస్థ లేకుండా, ఏ ఒక్కరితో ఒక్క రూపాయి లంచం తీసుకోకుండా తెలుగుదేశం పార్టీ జెండా పట్టిన చెల్లెళ్లకు తమ్ముళ్లకు కూడా అన్ని పథకాలు వర్తింపజేసిన కన్న తల్లి ప్రేమను చూపించిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం. ఇక ప్రొద్దుటూరు పట్టణాన్ని డెవలప్ చేసే విషయంలో మీ శాసనసభ్యుడైన రాచమల్లును మీరు గమనించాల్సిన అవసరం ఉంది. వరదరాజిరెడ్డి గారి నేతృత్వంలో నలభై సంవత్సరాలు ఈ నియోజకవర్గం వెనకబడిపోయింది. అభివృద్ధికి ఆమడ దూరంలో ఆగిపోయి ఉంది. నేను ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల పదవీ కాలంలో రెండు సంవత్సరాలు కరోనా పోతే తక్కిన మూడు సంవత్సరాల కాలంలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధికి చాలా దగ్గరగా తీసుకురాగలిగిన నూట ఇరవై కోట్ల రూపాయలతో మున్సిపల్ నిధుల నుంచి నలభై ఒక్క వార్డుల్లో రోడ్లు కాలువ నిర్మించగలిగినాం. ఉదాహరణకు సరితమ్మ వార్డులోనే సరితమ్మ వార్డులోనే రెండు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. అడిగిన చోటల్లా రోడ్డు వేసినాం, అడిగిన చోటల్లా కాలువ నిర్మించగలిగినాం. ఈ ఒక్క వార్డుకే జగనన్నిచ్చిన సంక్షేమం ఇరవై ఏడు కోట్ల డెబ్బై మూడు లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు. ఒక్క ఈ పాప వార్డులోనే ఇరవై ఏడు లక్షల డెబ్బై మూడు వేల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు ఇచ్చినాడు ఒక్క ఈ వార్డులోనే. అంటే దాదాపు ముప్పై కోట్ల రూపాయలు. ముప్పై కోట్ల రూపాయల సంక్షేమానికి ఇచ్చి రెండు కోట్ల రూపాయల అభివృద్ధిని చేసి నూట ఇరవై కోట్లతో నలభై ఒక్క వార్డుల్లో రోడ్లు కాలువ నిర్మించి మైదుకూరు రోడ్డుకు మూడు కోట్ల అరవై లక్షలతో స్మార్ట్ స్ట్రీట్ అని చెప్పి రోడ్డును వైడింగ్ చేసినాం, ఫుట్పాత్ నిర్మించినాం, డివైడర్ నిర్మించినాం, గ్రీనరీ డెవలప్ చేసినాం, సెంటర్ లైటింగ్ చేసినాం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాత్రి ఏడైన తర్వాత మైదుకూరు రోడ్డు తిరగమను శివాలయం కానుంచి ఇది ప్రొద్దుటూరా లేకుంటే హైదరాబాద్ నెక్లెస్ రోడ్డు అని చెప్పి అనిపించారా? వాళ్ళు కూడా మనసులో ఔరా రాచమల్లు, ఔరా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని అనిపించకపోతే నన్ను అడగమని చెప్తాను. గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ఉండే రోడ్డు రోడ్డా ఒకప్పుడు ఒకప్పుడు రోడ్డా అది అసహించుకునే రోడ్డు. ఈరోజు పోయి చూడమని ఎట్లుందా రోడ్డు ఎట్లా చేసినాము. ఢిల్లీలో ఉండే ఢిల్లీలో ఉండే గేట్ ఏమంటారు, ఇండియా గేట్. ఇండియా గేట్ దగ్గర చక్కగా రోడ్డు ఎట్లుంటుందో, సెంటర్ లైటింగ్ ఎట్లుంటుందో అట్లా చేయగలిగినాం. వరదరాజిరెడ్డి గారు పోయి ఆఫీస్ నెహ్రూ రోడ్డును వెడల్పు చేయగలిగినాం, శ్రీరాములపేట వెడల్పు చేయగలిగినాం, గురవై తోటం రోడ్డును వెడల్పు చేయగలిగినాం, ఆర్ట్స్ కాలేజ్ రోడ్డును ఒక స్టేడియం క్రికెట్ ఆడుకునేటట్లు గ్రౌండ్ చేయగలిగినాం.
ట్రాన్స్ఫార్మర్స్ ఏడ అడ్డమున్నా తొలగించగలిగినాం. నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు నిర్మించగలిగినాం. యాభై మూడు కోట్ల రూపాయలతో మంచి మార్కెట్ నిర్మిస్తూ ఉన్నాం. శివాలయం సెంటర్లో జాతీయ జెండాను ఆవిష్కరించినాం. ఎనిమిది కోట్ల రూపాయలతో ఈ ప్రొద్దుటూరు యొక్క చరిత్రను చెప్పే విధంగా టవర్ క్లాక్ అమెరికాలో అత్యద్భుతంగా ఉండే ఒక నమూనాతో ఎనిమిది కోట్ల అరవై లక్షలతో టవర్ క్లాక్ నిర్మించబోతా ఉన్నాం. అరవై ఐదు కోట్ల రూపాయలతో Y S R engineering college infrastructure develop చేసినాం. ఐదు కోట్ల రూపాయలతో బస్టాండ్ రెనోవేట్ చేసినాం. ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్ నిధులు తెచ్చినాం. ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి నిధులు తీసుకురాగలిగినాం. యాభై రెండు కోట్ల రూపాయలతో పెన్నా రివర్ పైన బ్రిడ్జి నిర్మిస్తా ఉన్నాం. నూట అరవై కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ పనులు జరుగుతూ ఉన్నాయి. నూట అరవై కోట్ల రూపాయలతో భూమిలో ఉండే పైపులు, నీళ్లు తాగే పైపులు డెబ్బై ఏళ్ల కిందట వేసినటి అవి ఇప్పుడు మేము మార్చి కొత్తవి నిర్మిస్తా ఉన్నాం. మూడు వందల కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాలకు రోడ్లు వేయగలిగినాం. ఐదు కోట్ల రూపాయలతో అందమైన పార్కును బాలాయాల దగ్గర గాంధీ పార్కును బ్రహ్మాండంగా తయారు చేసి శనివారం ఆదివారం వస్తే ఈరోజు పదివేల మంది పిల్లలు తల్లులు ఆ పార్కు పోయే పరిస్థితి చేసినాం. టూ టౌన్ బైపాస్ రోడ్లో రెండు కోట్ల రూపాయలతో పార్కును డెవలప్ చేసినాం. గోపవరం పంచాయతీ హౌసింగ్ బోర్డులో ఐదు కోట్లతో పార్కు నిర్మిస్తున్నాం. హౌసింగ్ బోర్డుకి ఇరవై సంవత్సరాలుగా జౌకులు నీళ్లు తాగితే రెండు కోట్ల రూపాయలతో పెన్నా రివర్ నుంచి నీళ్లు తెచ్చి ప్రజలకు తాగునీరు పెన్నా రివర్ని ఇవ్వగలిగినాం. అదే గోపవరం గ్రామ పంచాయతీలో ఉండే అత్యంత ప్రధానమైన సమస్య యానాది కాలనీకి ఉప్పు నీరు. ఆ ఉప్పు నీరు తీసేసి బీసీ హాస్టల్కు పెన్నా రివర్ నుంచి నీళ్లు ఇచ్చి అక్కడి నుంచి పైపుల ద్వారా వాళ్ళకు మంచి నీరు ఇవ్వగలిగినాం. గోపవరం పంచాయతీలో భగత్ సింగ్ కాలనీలో బర్నింగ్ ఇష్యూస్ రెండు, ఒకటి థర్టీ త్రీ కేవీ లైన్ పన్నెండు కోట్ల రూపాయలతో thirty thirty three K V line Lingareddy Kottala, Bhagat Singh colony, housing board, Prakash Nagar, Lingapuram. ఇంతవరకు థర్టీ త్రీ కేవీ లైన్ తొలగించి ప్రజల ఆస్తులకు విలువలు పెంచినాం, భద్రత కల్పించగలిగినాం. అదే భగత్ సింగ్ కాలనీలో ఐదు వీధులకు ఐదు అడ్డ వీధులకు కాలువ లేక ఇబ్బంది పడితే ఒక్క కోటి డెబ్బై లక్షలతో కాలువ పనులు నిర్మిస్తా ఉన్నాం. ప్రకాష్ నగర్కు ఓవర్ నైట్ ఐదు కోట్ల రూపాయలతో ప్రకాష్ నగర్కు కొత్తపల్లి పంచాయతీలో బృందావనం వనం చేస్తామని చెప్పినాం. ఇప్పుడు వనం చేస్తాం. పదహైదు రోజుల్లో దాన్ని వనం చేసి మీకు చూపిస్తా. అది కూడా ఆ ఆటో నగర్కు నలభై సంవత్సరాల కింద కట్టినారు. ఒక్క రోడ్డు వేసేదానికి తెలుగుదేశం పార్టీకి గతి లేదు. ఈరోజు నా సొంత డబ్బు రెండు కోట్లు పెట్టి కాలువలు రోడ్డు నిర్మిస్తా ఉన్నాం. వివేకానందకు రెండు కోట్ల రూపాయలతో కాలువ నిర్మిస్తా ఉన్నాం. టీచర్స్ కాలనీకి రోడ్డు వేయగలిగినాం. మత్స్య పరిశ్రమల కాలనీకి రోడ్డు వేసినాం. పైపు లైన్తో నీళ్లు ఇవ్వగలిగినాం. ఇట్లా చెప్తా పోతే ఇంకొక అరగంట పడుతుంది, ఇంకొక అరగంట పడుతుంది ప్రజలారా. ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నాయకత్వంలో మేము మీ కొరకు నిబద్ధతగా చేసినటువంటి సేవ. మీ పట్ల మాకు ఎప్పుడుండే భావన, మీరిచ్చిన ఓటుతోనే, మీరిచ్చిన ప్రేమతోనే మా అందరికీ ఈ పదవులు, ఈ అధికారం, ఈ యశస్సు, ఈ గౌరవం. ఒక రకంగా చెప్పాలంటే ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలే మాకు ప్రసాదించినటువంటి భిక్షనే ఈ పదవి. మా జగన్మోహన్ రెడ్డి నాయకుడు మా పట్ల చూపించినటువంటి ప్రేమనే ఈ పదవి. నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నా పట్ల చూపించిన ప్రేమే ఈ పదవి. నేను ఎవరికైనా రుణపడి ఉండానంటే ముగ్గురికి భూమి మీద, ఒకటి జగన్మోహన్ రెడ్డికి, రెండు నా పార్టీ క్యాడర్, మూడు ఈ నియోజకవర్గ ప్రజలు. ఇక అంతర్గతంగా నా హృదయంలో నేను ఎప్పుడు ధన్యవాదాలు చెప్పేది ఆ శివపార్వతులకు.
చివరిగా మీ అందరికీ నా అభ్యర్థన ఒకటే ప్రజలారా, మా జెండా మీకు మేలు చేసి ఉంటే, రాచమల్లు వ్యక్తిగతంగా మానవతా హృదయంతో మిమ్మల్ని అందరినీ ఆదరించి ఉంటే, పేదరికంతో నా దరిచేరిన ప్రతి మనిషికి కష్టంలో నేను సహాయపడి ఉంటే, ఈ ఎన్నికలలో అపూర్వమైనటువంటి ఘన విజయాన్ని నాకు ఇమ్మని కోరుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీకి కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా టిట్ ఫర్ టాట్ చేయమని చెప్పి మమ్మల్ని కోరుతా ఉన్నా. ఏ నోర్లు అయితే మమ్మల్ని అపహాస్యం చేసినాయో, ఏ నోర్లు ఏ పత్రికలైతే విషయాన్ని మా మీద చిమ్ముతూ లేని తప్పులు నా మీద చూపించే ప్రయత్నం చేసినారో వాటికి ధీటుగా జవాబు చెప్పడం మీ ఓటు ద్వారానే. మీ నుంచి నేను విజయాన్ని కాదు నేను కోరుకుండేది, మీ నుంచి విశ్వాసాన్ని కోరుకుంటా ఉన్నా, మీ నుంచి నమ్మకాన్ని కోరుకుంటా ఉన్నా. ఆ నమ్మకాన్ని విశ్వాసాన్ని ఇచ్చి నా గౌరవాన్ని నిలబెట్టమని చెప్పి మనస్ఫూర్తిగా నా విజ్ఞప్తి.